వరద ముంపుతో నష్టపోయిన రైతులు ప్రభుత్వం వారిని ఆదుకోవాలని కోరుతున్నారు.
కంచికచర్ల మండల పరిధిలోని ఏటిపట్టు గ్రామాలైన చెవిటికల్లు, మన్ననూరు, ములుగూరు తదితర గ్రామాలలో గత వారం రోజుల క్రితం కురిసిన భారీ వర్షానికి మొక్కజొన్న, పత్తి, మిరప, వరి పంట వేసిన రైతులు అపార నష్టాన్ని చవిచూశారు. నిన్న మొన్నటి వరకు పంట పొలాల్లో నీరు ఉండడంతో నీటి చచ్చుబడి పంట పాడైపోగా నేడు మిరప పంట పొలాల్లో చుక్క నీరు లేకపోవడంతో ఎండిపోయి నోరెళ్ల పెట్టాయి. దీంతో తీవ్ర ఆవేదన చెందుతున్నారు రైతులు. వేలాది రూపాయలు పెట్టుబడి పెట్టి తాము పంట చేసిన సమయానికి అకాల వర్షం తమను నట్టేట ముంచిందని రాష్ట్ర ప్రభుత్వం తమని ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. రెండో పంటకైనా సరే ప్రభుత్వం ప్రకటించిన పంట నష్టపరిహారం అందుతుందా లేదా అని ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పంట నష్ట అంచనాన్ని వేసి నష్టపోయిన రైతులకు న్యాయం చేయాలని పలువురు రైతులు డిమాండ్ చేస్తున్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.